స్వామియే శరణమయ్యప్ప. శ్రీ శ్రీ ముత్యాలయ్యప్ప సేవాపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో
ఈ నెల 28వ తారీఖు శుక్రవారం ముత్యమాంబ ఆలయంలో భారీ రక్తదాన శిబిరం జరుగుతుంది.
అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న.
అన్నదానం ఒక మనిషి ఆకలి తీరుస్తుంది, రక్తదానం ఒక మనిషి ప్రాణాలు కాపాడుతుంది.
రక్తం కొరతతో సమాజంలో మేమున్నామంటూ ముందుకు రావడమే మా ఈ ప్రయత్నం.
మానవ పుట్టుకలో రక్తదానం మించిన మరో దానం లేదు.
అయ్యప్ప స్వామి మాల కేవలం నియమ నిష్టలకే పరిమితం కాదు.
ఇది సేవా భక్తి మరియు మానవత్వం యొక్క మార్గం.
అన్నదానం, వస్త్రదానం వంటివే కాక రక్తదానం కూడా ఎంతో ప్రత్యేకమైనది.
రక్తం అత్యవసరమైన వారికి ప్రాణదాతగా నిలుస్తుంది.
ఈ మహాధర్మైన దానం ద్వారా స్వాములు తమ దీక్ష కాలాన్ని కేవలం ఆధ్యాత్మికంగానే కాక సమాజ సేవ కూడా ఉపయోగిస్తారని నిరూపిద్దాం.
అందరిలోనూ భగవంతుని చూడాలనే స్వామి సందేశాన్ని ఆచరణలో చూపిద్దాం.
స్వామివారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుందాం.
కావున యావన్ మంది ప్రజలు విచ్చేసి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేస్తారని కోరుచున్నాం.